Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల నుంచి అయితే అసలు వీడియోస్ చేయట్లేదండి, అలానే షార్ట్స్ కూడా చేయట్లేదు బాబుతో. అంతకుముందు ఏంటంటే బాబుని చూసుకొని ఇంట్లో పని చేస్తూ బాగానే ఉండేది వీడియోస్ చేయటానికి. ఇప్పుడు పాప కూడా వచ్చింది కదండి, బాబుని చూస్తూ పాపను చూసుకుంటూ అసలు వీడియోస్ తీయలేకపోతున్నాం. ఆ పాపతో కూడా అసలు నైట్ టైం అసలు నిద్ర అంటే ఉండట్లేదు. అంచు టైంలో కూడా అలానే ఇబ్బంది పడ్డాం ఒక త్రీ మంత్స్ వరకు. పాపకు కూడా ఇప్పుడు సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ వచ్చిందండి. నా పని అయితే మార్నింగ్ లేచి స్నానం చేసి దీపం అయితే పెట్టుకున్నాను. పాప అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ వరకు ఆడుతూనే ఉంది. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. మంచిగా పడుకొని చూడండి. ఇలా మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూ పడుకునే ఉంటుంది, పర్వాలేదు. మార్నింగ్ అంతా ఒక నైటే ఇబ్బంది పెడుతుందండి. యాక్చువల్గా ఏంటి అంటే లాస్ట్ వీడియోలో లెవెన్ డేస్ పురుడు స్నానం వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ బేబీ మసాజ్ ఎలా చేస్తారో వీడియో తీసి పెట్టండి అని. తప్పకుండా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి. పాపకి విలేజ్ స్టైల్లో మసాజ్ అనేది ఎలా చేస్తానో ఏంటని మా మదర్ చేస్తా చేస్తున్నారు ఇప్పుడు కూడాను. విలేజ్లో అయితే అప్పుడు మా ముసలి వాళ్ళు అంశుకైతే పెట్టి చేయించాము. ఒక టైంలో ఏంటంటే మా మదర్ చేసేటప్పుడు చూస్తున్నాను, చూసి నాకు కూడా కొద్దిగా బాగానే అలవాటు అయింది మసాజ్. చాలా మంది సిటీకి వచ్చి భయపడతారు కదా బేబీ మసాజ్ ఎలా చేయాలి ఏంటని. మన విలేజ్ స్టైల్లో చాలా సింపుల్ మసాజ్ చేసుకోవటం బేబీకి. నేనైతే ఒక టైంలో చేస్తున్నాను. చిట్టి తల్లి, మా చిట్టి ఆసిని తల్లి మసాజ్ చేసుకుంటుంది ఇప్పుడు. పండు తల్లి. పాప కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. పాపకి ఏంటంటే నువ్వుల నూనెతో మసాజ్ చేస్తున్నాం. అంశు టైంలో కూడా నువ్వుల నూనె వాడానండి. నువ్వుల నూనె వాడటం వల్ల ఏంటంటే చిన్నపిల్లలకి బాడీ అనేది గట్టి పడుతుంది. బేబీకి మసాజ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా మసాజ్ చేయడం వలన వాళ్ళకి బాడీ పెయిన్స్ రాకుండా ఉంటాయి, అలానే రిలాక్స్గా ఉంటారండి. ఇలా మసాజ్ చేయటం వలన ఏంటి అంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే ఈ సమ్మరు వింటర్ అని పిల్లలకి జలుబులు వస్తూ ఉంటాయి కదండి, ఇలా మసాజ్ చేయటం వలన రాకుండా ఉంటాయి. బేబీస్కి ఏంటి అంటే బాడీ మసాజ్ చేసేటప్పుడు సైలెంట్గానే బాగానే ఉంటారు, కానీ ఫేస్ మసాజ్కి వచ్చేసరికి చాలా అల్లరి పెడతారు. అలా ఏడుస్తున్నారని ఎవరూ భయపడకండి.
What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, Get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world. Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Baby massage అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో బేబీకి ఎలా స్నానం చేయించాలో అనేది వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
Don't fly too high.